ఒక్క నిమిషం చూస్తా. రైట్ తమ్ముడు, ఒక్క నిమిషం.
ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం 27 సంవత్సరాలుగా 40 మంది పైగా వృద్ధులకు ఆదరణ చూపిస్తూ ఉంది. ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా సెంటర్ ఫర్ హ్యూమన్ ఎక్సలెన్స్ అనే పేరుతో eluru పట్టణంలో సాంస్కృతిక వికాసం కోసం ముఖ్యంగా విద్యార్థులలో, మేధావులలో సాంస్కృతిక వికాసము, ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగించడం కోసం కృషి జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా 23వ తేదీ నుంచి eluruలో మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించిన స్వామి మైత్రేయ గారి ప్రవచనాలు, శిక్షణా కార్యక్రమాన్ని eluru పట్టణంలో ప్రారంభిస్తున్నాము. 10 రోజుల పాటు స్వామి మైత్రేయ గారు ఇక్కడే ఉండి ఉదయం పాదర్తి సుబ్బారావు కళ్యాణ మండపం PSR convention సెంటర్లోను, సాయంత్రం రామచంద్రరావుపేట కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లోను శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తారు. ముఖ్యంగా అనేక వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను, సాంఘిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక ఇబ్బందులను కూడా పరిష్కరించుకోవటం ఎలా అనేది మైత్రేయ గారి శిక్షణలో ఉంటుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఇప్పుడు క్లుప్తంగా స్వామీజీ ఈ శిక్షణ గురించి పరిచయం చేస్తారు.
అందరికీ నా నమస్కారాలు. మనం ట్రైనింగ్ అనగానే ఏదేదో ఊహించుకుంటాం. యాక్చువల్గా ట్రైన్ చేస్తున్నది కాదు ఇక్కడ. మిమ్మల్ని, మీ మైండ్ని, మీకు అన్నీ తెలిసిన విషయాలే, కానీ కొన్ని మరుగున పడిపోయాయి. దాన్ని డీప్ క్లెన్సింగ్ చేయటమే ఇక్కడ జరుగుతుంది. ఒక టోటల్ క్వాలిటీ ఇండివిజువల్గా పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్లో ఫిజికల్గా హెల్దీగా అవ్వటం, మెంటల్గా పీస్ఫుల్గా అవ్వటం, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా అవ్వటం, స్పిరిచువల్గా మెచ్యూర్డ్గా అవ్వటం, personal life, family life, professional life, social life, ఈ అన్ని స్ఫియర్స్లో మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం జనరల్గా ఏంటంటే ఒక మెటీరియలిస్టిక్ లైఫ్లోనే ఉంటూ స్పిరిచువల్ లైఫ్ చాలా వీక్గా తయారవుతుంది. మనకి రెండు లైఫ్స్ లేవు, ఒకటే జీవితం. దాంట్లోనే ఈ ప్రాపంచిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం పర్ఫెక్ట్గా బ్యాలెన్సింగ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్క సక్సెసే ఉండి సాటిస్ఫాక్షన్ లేకపోతే ఏమి లాభం? ఇన్నర్ లైఫ్లో ట్రాంక్విలిటీ ఉండాలి, ఎక్స్టర్నల్ లైఫ్లో డైనమిక్గా ఉండాలి. ఈ రెండిట్లో ఆ బ్యాలెన్సింగ్ లేకపోతే కరెక్ట్గా ఉండదు, జీవితమే వేస్ట్ మాట. అయితే ఇప్పుడు సమాజంలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్ లాగా, ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్ అంటే ఒక ఫ్రాగ్రెన్స్ లేని ఫ్లవర్ లాగా తయారవుతూ ఉంది. బయటికి చూపించడానికి అన్నీ ఉన్నట్టుంటుంది, కానీ లోపల మాత్రం కంప్లీట్గా వీక్గా ఉంటారు. ఐఐటీలు కూడా కంప్లీట్ చేస్తుంటారు ప్రజలు, కానీ కమిటింగ్ సూసైడ్. అలాంటి జీవితం వేస్ట్ కదా. సక్సెస్ అంటే enjoying, achieving what you aim. తర్వాత satisfaction is more important, enjoying what you achieve is more important. అయితే నేను ఈ మొమెంట్లో ఒక విషయం, వెంకటేష్ గురూజీ ఏలూరుకి దొరకటం ఒక అందరికీ అదృష్టం. ఎందుకంటే ఆయనలో ప్రత్యేకంగా ఒక కార్పొరేట్గా ఒక మేనేజరు, ఒక స్పిరిచువల్ గురువు, తర్వాత ఒక socialistic communistic attitude, integrity, sincerity ఉన్న ఒక వ్యక్తి, మూడు కాంబినేషన్లో ఉన్న వ్యక్తి ఏలూరుకు దొరకడం ఒక అదృష్టం అనే చెప్పాలి. అయితే నేను ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇవన్నీ వదిలేసి దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయింది. కానీ ఆయనతో ఉన్న స్నేహం వలన మళ్ళీ నన్ను రిక్వెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. చెప్పాలి అంటే ఇది ఒక ఎప్పుడో నేను 40 ఏళ్ళ క్రితం, 35 ఏళ్ళ క్రితం టీవీల్లో అన్ని టీవీ ఛానల్స్లో వచ్చేవాడిని. కానీ ఇప్పుడు ఆపేసే దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయిపోయింది. సో ఇది మీరు ఎంతవరకు దీన్ని వాడుకుంటారో అంత ఈ ఏలూరు ప్రజలకి నిజంగా ఒక అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక్కొక్క కొన్ని ప్రోగ్రాంలు అయితే దగ్గర దగ్గర గంటకి 10,000 రూపాయలు ఛార్జ్ చేసుకునే ప్రోగ్రాంలు ఇవి. అలాంటిది ఇక్కడ ఫ్రీగా అందిస్తున్నారు వెంకటేష్ గారు. ఇది గొప్ప విషయం ఇది. ఎందుకంటే నేను ఆపేశాను, కానీ క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ మాత్రం మీకు అదే దొరుకుతుంది. కాబట్టి అందరిలో ఈశ్వరుడు ఉన్నారు. నేనేమీ స్పెషల్ కాదు, కానీ నేను నేర్చుకున్నది కొంతవరకు మీకు షేర్ చేసుకొని maybe I will add value to you. So this is very important. Thank you. God bless you.
కి నమస్కారం అండి. మరి ప్రేమాలయం అనుబంధ సంస్థ అయినటువంటి సెంటర్ ఫర్ హ్యూమన్ ఎక్సలెన్స్ తరపున ఏలూరు పట్టణంలో 23వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా స్వామి మైత్రేయ గారితో జీవన వికాస్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మైత్రేయ గారు మరి ఇది దేశ అంతర్జాతీయ, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి మరి కార్పొరేట్ పీపుల్కి అలాగే బ్యూరోక్రాట్స్కి, పెద్ద మేనేజర్స్కి కూడా ట్రైన్ చేసి మరి వాళ్ళు ఎలాగ ఎఫిషియన్సీగా వాళ్ళ లైఫ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనే కోసం అనేక సెమినార్లు అలాగే మరి టీవీలో ప్రోగ్రామ్స్ చేసినటువంటి గొప్ప గురువు గారు మరి వెంకటేష్ గురూజీ గారు. అలాగే ప్రేమాలయం మీద ఉన్నటువంటి అభిమానంతో ఏలూరులో 10 రోజులు క్లాసులు చెప్పడానికి వచ్చినందుకు వారికి ప్రేమాలయం తరపున, ఏలూరు ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం అందరికీ సువర్ణావకాశం, అందరూ కూడా వినియోగించుకుని మరి ఇందాక గురూజీ గారు చెప్పినట్టు ఉదయం వంటంలో ఉన్నటువంటి పాదర్తి సుబ్బారావు గారి కళ్యాణ మండపంలో, సాయంకాలం ఇక్కడ కోఆపరేటివ్ సెంటర్ హాల్లో 2 సెషన్స్ కింద జరుగుతాయి. కాబట్టి ఎక్కడ అవకాశం ఉన్నవారు వాళ్ళందరూ కూడా వచ్చి మరి ఈ ప్రోగ్రాంలో పాల్గొని సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.